బ్రదర్, ఎవరు మనది? నంద్యాల నుంచి వచ్చారు. ఎన్ని పళ్ళ కూడా ఇది? ఆరు పళ్ళు. ఎంత ఉంటుంది హైట్ ఇది? అరవై ఒకటి. ఎంత రేటు ఇది? ఒకటి యాభై. సేద్యం చేసిందే ఏమన్నా బండనా? బండకే. అడుగుతుండ్రు ఎవరన్నా వచ్చి? ఎంత అడిగిపోయి? ఒకటి ముప్పై అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది మరి? నువ్వు ఇచ్చే రేటు ఎంత? ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మాధవ్. నెంబర్ చెప్పు sir. Seven zero seven five zero two six nine five seven. ఎవరికైనా కావాలనుకుంటే అరవై ఒకటి సైజు ఉందంట. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఎద్దుల సంత, తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పరిధికి వస్తుంది ఈ మార్కెట్ అయితే. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.